ఎప్పుడు ఈయన విషయంలో ఎప్పుడైనా బాధపడరా, ఈ ఒక్కడు ఇట్లా కాకపోతే ఇంకా మంచిగా ఉండు కదా అని?
బాధ ఉంటుంది కదా సార్.
కూర్చుంటాడా నీతో పాటు ఎప్పుడైనా మెల్ల సిట్టింగ్లో? ఏమంటాడు మెల్ల తాగేటప్పుడు? ఏ పోయిరా పోయా అంటాడా, డాడీ పోయా అంటాడు? ఎప్పుడన్నా డాడీ అయ్యా అన్నాడా? ఏ అంటాడా?
ఏ అంటాడు
ఏమని పిలుస్తాను నేను?
నాన్న అంటాడు.
నాన్న అంటాడా? మరి ఇప్పుడు ఎందుకు అంత హైపర్గా తిడుతున్నాడు? రాత్రి తిట్టినామంటే బాగా. ఈ మధ్యలో ఎప్పుడు కొట్టినావు ఇంకా నన్ను?
మధ్యలో కొట్టలే
కొట్టలేదా? ఏ విషయంలో కొట్టాలనిపిస్తుంది బాగా? ఎందుకు కొట్టాలనిపిస్తుంది ఆయన? పాపం అనిపించదా?
మాట.
నోరు జారుతాడేమో.
ఏమన్నా తగ్గిద్దే
అంటే చిన్నది కావాలా పెద్దది కావాలా?
నువ్వేంటండి?
ఆయన ఆయన ఎట్లా లేస్తాడే?
ఆగాగు సార్ అడుగుతుంటే చెప్పరాదు నువ్వు, నన్ను అడుగుతా నీకెందుకు?
ఏ ఇప్పుడు చారు నేను కొడతా.
వద్దు వద్దా.
ఇట్లా బెదిరించుకొని బతుకుతున్నావు వీళ్ళను.
ఓను వీడు పెడతా అంటే పెద్ద కన్నా బెదుకుంటే తింటాను. మొత్తం నాదే. ఏంది వీళ్ళ వీళ్ళ మొత్తం ఏంటో చూస్తే
మొత్తం నీదేనా ఇల్లు? నువ్వే కట్టించినావు ఇల్లు అంతా తుస్సేనా? మొత్తం నీదే.
మొత్తం నాదే.
మరి నాకు పెళ్ళామా పిల్లలా అని బాధపడుతుంది, మళ్ళీ ఇప్పుడు నీకు పెళ్లి చేయాలంటే మీ అయ్యవనే ఉండాలి
ఇప్పుడు నాకు రూమ్ ఉంది.
సపరేట్గానా?
అబ్బా
మరి నీకు పెళ్ళి అయితే ఇంకో సపరేట్ రూమ్ కావాలి మరి.
మరి నాకు నాకు ఫ్యాన్ కావద్దా మరి?
ఫ్యాన్ కావాలా ఏసీ కావాలా?
నాకు ఫ్యాన్ నాకు ఫ్యాన్ కావాలి, నాకు టీవీ కావాలి.
ఏం చేస్తావు టీవీలో?
మరి చీమ పెట్టుకోవద్దా మేము?
ఏం సినిమా? మొన్న మొన్న నువ్వు టీవీలో వచ్చినా చూసినావా?
ఎప్పుడు
చూడలే, చూపేలే నీకు తమ్ముళ్ళు నేను ఫేమస్ చేసిన వాళ్ళు.
చూపించరు. మనం కూడా మొత్తం అందరూ చూపించారు,
మీ మీ ఊరు గ్రూప్లో పెట్టినంట అన్న,
చూపి చూపించారు.
చూపించరా? ఏమన్నారు వీడియో రిలీజ్ అయినాక ఏమన్నారు నిన్ను?
టీవీ నైన్ కొత్తగా ఏ అంటారు.
అన్నారా? ఎట్లా అనిపించింది నీకు ఇప్పుడు అలా అట్లా అనగానే?
ఏ మళ్ళా పోబుద్ది అవుతుంది అనుకున్నా.
మరి నేనే వచ్చినా కదా, నువ్వు వచ్చాడు ఎందుకు?
నువ్వే వచ్చినావు. నేను నిన్న
మళ్ళీ వద్దాం అనుకునే లోపు నేను వచ్చిందా?
అప్పుడే నాకు అక్కడ ఉండంగా నాకు కాస కాస ఉంటుంది.
వస్తుండు వస్తుండు సంతోష్ వస్తుండు అనుకున్నావా? బట్టలు నువ్వే ఉత్తుతావా పెద్దయినా?
తల్లి అయిన వస్తుంది, నేనైనా వస్తా.
తల్లిని అసలు దగ్గరికే చీమని చీమని చెదురుకున్నట్టు చెదురుకుంటుండగా ఎందుకు వీళ్ళు ఇద్దరికి పడదా?
ఇక అటు వద్దురా అయ్యా అన్నా కూడా ఒకదమ్మ వింటాడు, ఒకదమ్మ చిరాకు చేస్తాడు.
ఈనాడు చెప్తున్నాడు.
వినడు ఒకసారి.
ఇప్పుడు మీరు పనికి పోతారు కానీ మరి ఇంటికాడ ఎట్లయినా చూసుకోనీకి ఎట్లా
అన్నం ఉంటుంది, అన్నం ఉంటుంది, తీసుకుంటాడు, వేసుకుంటాడు, తింటాడు.
తింటాడు వండుకుంటాడు నిమ్మలంగా.
తలుపు తలుపు పెట్టుకోయా, ఇంట్లో కోతులు గిట్ట వస్తాయి.
కోతులు ఎక్కువనే ఉంటాయి ఇటు.
కోతులు వస్తాయంటే తలుపు పెట్టుకుంటాడు. ఆ కైరుతోటి ఆ గాలి పంక
నీ గురించి మంచిగా చెప్పిండు, మా అయ్య మంచోడు, మా నాయన నన్ను మంచిగా చూసుకుంటాడు, బట్టలు ఉత్తాడు.
గాలి పంక వేసుకుంటాడు, కైరుతోటి పండుకుంటాడు.
కళ్ళద్దులు ఎటు పోయాకన్నా.
అయ్యాడు పెట్టినామని
ఉన్నాళ్ళు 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 ఆడ ఉన్నాయి.
అది అయితే చూసారు కదా, ఎందుకంటే ఎక్కువ పెద్ద మనుషులు కాబట్టి వాళ్ళకి కూడా ఎక్కువ మాట్లాడడం రాదు, ఏం అడుగుతున్నాం ఏంది అనేది కూడా కొంత తెలియదు. ఇప్పుడు పిల్లలు పిల్లలు ఏమైనా ఇస్తురా?
మా కొడుకులా ఇక ఉందా నడిపోడు పెద్దోడు ఇచ్చేదిలే కానీ ఇక నడిపోడు ఇయ్యడు. నడిపోడు ఇయ్యడంటే ఇది ఇస్తాడులే కానీ ఇక భర్త భార్యలు ఒక్కడుంటే మంచిగానే వాడు పైలే బాబు.
ఆయన ఆయనకే ఉండొచ్చు. ఏమైంది మరి కొడుకు కొడుకు కొడుకు
ఆయన మంద అవుతాడని అమ్మగారు తీసుకుపోయారు.
తాగుతాడా బాగా కొడుకు?
రెండు సార్లు మూడు సార్లు పంచాయతీ చేశారు.
ఎవరైనా ఎంత ఉపయోగపడతారు?
ఎంత ఓపిక పట్టుకుంటారు.
ఎట్లా అంటావు, కొడుకు తప్ప అంటావా కోడలు తప్ప అంటావా?
ఇక కొడుకుదే తప్పు.
కొడుకుదే తప్పు.
ఆకుంటే పెళ్ళమ్మలు ఒక్కడు ఉంటారు, పది వెనకేసుకుంటే ఎవరు ఎవరికైనా తృప్తి ఉంటుంది.
మీకు కొంచెం నిమ్మలం ఉండేది.
మరి పది లేకపోతే తెచ్చుకుని రూపాయి ఆడైతే అయితే మరి ఇది కష్టం చేసే కూరకాయలు తీసే పాలు మిగిలేది ఏముంది? మరి అట్లా మిగిలించుకుంటేనే కదా పిల్లలు చదువుకున్నా ఇంత.
అవును,
మరి దొరికిన రూపాయి దొరికినట్టే మింగితే వాడు వాడు నా రూపాయి నేను మింగితే మరి ఇంట్లో సంసారం ఎట్లా?
కోడలు మంచిగానే చెప్పున్నాము, ఇట్లా ఖర్చు పెడితే ఎట్లా అది ఇది అని. ఒక కొడుకో బిడ్డేనా కదా, ఆ బాధ ఉంటదేమో, అరే ఇద్దరు కలిసి ఉంటే మంచిగా ఉండు కదా.
చెప్పింది. వాళ్ళు మంచిగా ఉంటే ఇప్పటికి ఎవరి నీళ్ళు ఆడికి అవు.
ఇప్పుడు మరి ఎట్లా కలుపుతావా ఏంది? ఏమన్నా పాప నాడు ఓ నన్ను సపడే కూడా
ఏ ఏ కలపాలి వస్తుంది, కోళ్ళు వస్తుంది, పోతాను.
వచ్చిపోతుందా ఇడికి?
వస్తాను.
పిల్ల పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు.
అందగాడు. పెద్దోళ్ళు అయ్యారా పిల్లలు? మాట్లాడతారా తాత తాత అని మంచిగా ఉంటారా పిల్లలు? పెద్దయిన పిల్లలు ఎక్కువ దగ్గర ఉంటారా చిన్న పిల్లల?
ఇక ఇద్దరు ఉంటారు ఇన్నాళ్ళు.
తెలియ ఇక ఈయన పిల్లల్ని ఎమ్మడే తిరుగుతారు. ఇక ఈయన నన్ను చిన్నగా ఉన్నప్పుడు ఎత్తుకోలేదు జర, ఈయన పిల్లల్ని ఈయన పిల్లల్ని నన్ను ఎత్తుకోను. ఎంతమంది పిల్లలు కావాలి నీకు? మీ నాయన ఒక్కసారి కూడా ఎత్తుకోలేదా నేను చిన్నగా ఉన్నప్పుడు? ఎందుకట్లా ఎందుకు ఎత్తుకో అడిగినా ఎప్పుడన్నా నన్ను ఎందుకు ఎత్తుకోలేని? ఏమంటాడు ఎందుకు ఎత్తుకోలే అంటే అడుగు, ఎందుకు ఎత్తుకోలేదు అడుగు.
నాకు
ఎందుకు కోపం వస్తుంది అయ్యని చూడంగానే? నచ్చదా అసలు? అయ్యకి ఇష్టమా అవ్వకి ఇష్టమా?
నాకెవరు ఇష్టం
మీ మీ కాందాన్లు ఎవరు ఇష్టం లేదా? మీ పెద్ద బావ ఇష్టం అన్నాగా, ఎందుకు ఇష్టం పెద్ద బావ అంతగానం?
పెద్ద మొన్న అయిపోయినా
నడిపన కూడా ఇష్టం. ఇప్పుడు మీ అయ్య ముంగట ఉండు కాబట్టి మీ అయ్య ఇష్టం లేదు, ఇష్టం వెనక ముంగట లేకపోతే ఇష్టం అని చెప్తావు. మన ఇంటర్వ్యూలో చెప్తుగా నా బట్టలు వస్తాడు మా అయ్య మంచోడే, మా అవ్వనే మంచిది కదా అంటే
తమాషా.
తమాషా చేసినావా? ఒకటిగా తిట్టి రా అట్లెందుకన్నావు మమ్మల్ని, అట్లెందుకన్నావు అని తిట్టిందా మీ అమ్మ?
నేను తిట్టి కానీ నేను నేను చుక్క చేస్తా, నేను చెప్తే నేను చుక్క చేస్తా.
మీ అమ్మకి ఎవరు చెప్పారు నువ్వు అట్లా అన్నావని? నువ్వు కూడా వేసుకుంటావా? మరి ఎట్లా ఇప్పుడు డాన్స్ చేస్తావా? మరి ఏంది పెళ్లి విషయం?
గజన్ గజన్ అని ఊరు ఊసాటం చేస్తా.
ఈ పెళ్ళిలో ఏం చేసినావే? నేను ఖాళీ కొట్టినావంట.
పెళ్ళిళ్ళు కాదండి,
కాదు సారు, మా పెద్ద బుజ్జి బిడ్డది ఇరవై ఒకటి ఇరవై ఒకటి అయితే ఆడికి పోయినాం అందరం. పోయి మేము ఆట.
నువ్వు చెప్పే పెద్ద ఆయన.
ఆ కార్యాన్ని ఇరవై ఒకటి పోయినాం, ఇరవై ఒకటి పోయినాం. కులం వాళ్ళు మేము చుట్టాలు పక్కల అందరం పోయినాం. ఇక అది చేసే పని బట్టల గుడ్డలు
ఆడ కాదు, ఇన్ని ఫస్ట్ నన్ను పంపించిండు.
బట్టల గుడ్డలో కట్టించినాం. ఆగాయ బండి ఎక్కించి తోలిండే. బైక్ ఉండగా మా చిన్నపిల్ల చిన్నపిల్లగాడు ఈయనిచ్చి తోలిచ్చిన బైక్ మీద. ఇంకా తెల్లారిగట్ల మేము వస్తాం, మేము నువ్వు పోయా అని తోలిచ్చిన.
ఓకే.
ఆయన మంచిగానే ఉన్నాడు, మాకు కలిసిండు. పుట్టుకుని ఆటోలు వేసుకొని వద్దునుగా మంచిగానే ఉండిపోవు పాడాయి.
నేను మీరు ఎక్కడ గడ్డుంటారు
ఇక బా బాక్సులు బాక్సులు పెట్టారు.
ఎగురుతాడా బాక్సులు పెడితే?
సార్.
ఇక ఎగరబోతాడు కానీ మంచిగానే ఉండే అప్పుడు, కొంచెం ఎగిరేది. అయితే ఇక ఈశ్వరి సిసి రోడ్డు ఉండగా అందులో ఎవడో చిన్న పిల్లగాడు ఎత్తుకుండేగా, అయితే ఎత్తుకున్నాడు. ఎత్తు ఎత్తుకొని ఎగిరి ఆహా పడేయలే, ఇటు దించబోతారుక కాళ్ళు అన్నాక సోలికి కింద పడ్డాడు, ఇల్లు ఇరిగింది.
అరే కింద పడేసిండు.
నువ్వు నువ్వు కాబట్టి
ఇంకా నేనంటే ఇక మరి ఇక కాళ్ళు ఇరుతాయి చేతులు ఇరుతాయి అని అనుకున్నా,
నమ్మని చెప్ప
అట్లా అయింది.
మంచిగా చేయించింది అన్న. ఇప్పుడు ఓకేనా, సెట్ అయిందా?
యాడి చెట్టు అయింది.
పొద్దున్న లేచి వాకింగ్ పోవాలి, నువ్వు రన్నింగ్ పోవాలి.
అబ్బో తుసే
తుస్సేనా? మరి బుస్సు ఎవరు? అందరు తుస్సే అయితే బుస్సు బుస్సు ఎవరు? బుస్సు నువ్వు కాటరాజువా? నువ్వు కాటరాజువా? ఏ రాజు?
కర్రంటే
కాటరాజు అంటే నాంబాం కాటేస్తుంది ఇట్లా కాదా? ఓకే, ఇది పరిస్థితి వెంకన్న వాళ్ళ ఫ్యామిలీది. వాళ్ళ బావని కూడా కలిసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. వెంకన్న ఇంకేంటి విషయాలు మరి? పోదాం అయ్యా, నడు మరిగా పోదాం. Right, thank you.
ఇప్పుడు నువ్వు కారెక్తా
నువ్వు కార్ ఏం కర్మ, కారు ఈయన పెట్టేసి పోతాను నేను, ఇంకోటి కొనుక్కుంటా. దా నువ్వు రా,
మన నా కారెందుకు
నేను డ్రైవర్ నుంచి పోతా వినయని.
డ్రైవరా?
మరి నీకు ఎట్లా మరి? వద్దా నీకు డ్రైవర్ వద్దా?
చెప్పే చేసి
సార్ ఎట్లా తాగుతావు మరి? ఊరికే నడుచుకుంటానే పోతావా? రకుల్ ప్రీతి వచ్చినాక ఎట్లా చేస్తావు మరి? ఆమె కారు కావాలంటది మందదానికి పోతే, నీ లెక్క నడుచుకుంటారు.
కారా కారు అయితే మనకి కిరాయి పెడదాం,
మరి ఏ ఊకోను జోక్ చేస్తాను, కిరాయి నుంచి చేస్తావు.
కిరాయి పెడదాం. ఏంది
నేను డొక్కు కారు తెచ్చి పెడతా అంటే ఏడుకుంటుంది పిల్ల.
దుఃఖాల మరి దానికి కిరాయి చూం కడుతుందా?
ఏ దీనికా? ఏం పడడానికి కింద కారేది అదేనా? శివుడేనా? ఏందంటావు?
ఏ మంచిగా ఉంది.
మంచిగా ఉందా? అమ్మదాం ఎవరికైనా చెప్పు రెండు వందల యాభై రూపాయలకి.
రెండు వందల యాభై, ఆ రెండు వందల యాభై ఏంది ఏం పడుతుంది?
ఎక్కువైనా పైసలు తక్కువనా? ఇంకా
ఎక్కువైనాయి.
ఇరవై రెండు లక్షలే అది.
ఇది
ఇరవై రెండు లక్షల కారు.
ఇరవై రెండు లక్షల.
రెండు లక్షలు, ఇరవై రెండు లక్షలు.
నేనైతే ఇరవై ఇరవై మూడు లక్షలు చెప్తా.
ఇరవై మూడు చెప్తావా? అమ్ము మరిడా ఈయనే ఆ పైసలు పెట్టి ఈయనే రెండు ఎకరాలు కొంట.
అంత లేకపోతే రెండు లక్షలు బేరం పెడతా.
రెండు లక్షలకు దాని టైర్లు కూడా రావు. ఎట్లా చేద్దామంటావు మరి?
ఇంకా తక్కువ, ఇంకెక్కువ పెట్టాలి.
తక్కువనేనా? ఒక్క సార ప్యాకెట్ ఎంత?
ఐదు ఐదు లక్షల యాభై వేలు,
ఒక్క సార ప్యాకెట్ ఎంత?
ఐదు లక్షల యాభై వేలు పెడతా.
ఏ సార్ అనేది
సార ప్యాకెట్ ఎంతనే అంటే ఐదు లక్షల యాభై వేలు అంటావు.
సారా
మరి ఇంకేది?
నోరు చెప్పరాదు.
వంద
వందనా? రోజు కారు గిరి పెడదాం ఆడ షాప్ కాడ పెడదామా?
పెడతా.
నడుపు మరి.